వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావల నియోజకవర్గపు స్థానిక శాసన మాజీ శాసనసభ్యుల కార్యాలయంలో ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కావల నియోజకవర్గంలో మన ప్రియతమ మాజీ శాసనసభ్యులు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతోటి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పేదల మీదే పేదల జీవన విధానం మీద వారు ఏ రకంగా అనిచిమత గురి చేస్తూ ఉన్నారో చంద్రబాబు ఎప్పుడు అధికారంలో వచ్చినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేదల మీద ఉక్కుపాదం మోపే విధంగా వారి యొక్క జీవన ప్రమాణాల మీద ఈరోజు ఏ రకమైన పరిస్థితులు చూస్తూ ఉన్నాం వచ్చి ఉన్నర కాలంలో ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాన్ని దళిత వ్యతిరేక విధానాలని ఈ రాష్ట్రంలో అవలంబిస్తూ ముఖ్యంగా ప్రైవేట్ కాలేజీల మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనే ఒక అంశాన్ని ఈరోజు ఎంతో దుర్మార్గమైన చర్య అంటే పేదవాడు చదువుకునే హక్కు లేకుండా పేదవాడికి వైద్యం అందకుండా ఈ రాష్ట్రంలో తీసుకున్న ఒక నీచమైన చర్యగా భావిస్తూ ఉన్నాం ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వారి కూటమి అధికారంలో వచ్చిన వెను వెంటనే ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తీసుకోవడం సిగ్గుచేటు ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఆనాడు పేద ప్రజలు చదువుకునేందుకు విద్యా వైద్యం వారికి అందే విధంగా పేదవాడు కూడా ఒక డాక్టర్లు ఇంజనీర్లు అయ్యే పరిస్థితి కల్పిస్తే నేడు దాన్ని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో నిర్మించాలని ఒక గొప్ప సంకల్పంతో ఆయన పదిహేడు మెడికల్ కాలేజీ ఈ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలో పన్నెండు మాత్రమే గవర్నమెంట్ మెడికల్ కళాశాలలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని దిశ దిశ ఈ దేశానికి తిప్చూచిగా మార్చారు ఎందుకంటే మెడికల్ కాలేజీలు అప్పటి వరకు రెండు వేల మూడు వందల అరవై మెడికల్ సీట్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ పదిహే పదిహేడు మెడికల్ కాలేజీల వల్ల సుమారు రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్లు ఈ ఈ రాష్ట్రానికి వస్తే ఎంతోమంది పేద విద్యార్థులు ఈరోజు మెడికల్ సీట్ రావాలంటే కోట్ల రూపాయలు పెట్టి చదువుకునే పరిస్థితి ఎవరు డాక్టర్ అనేది ఒక కళ ప్రజలకి కోటి రూపాయలు డొనేషన్ కట్టి వైద్యం చేయాలంటే వారు ఏ రకంగా చూస్తారు ఈరోజు ఉన్న ప్రైవేట్ కళాశాలను చూస్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో ప్రైవేట్ కళాశాలలు ఈరోజు నారాయణ కళాశాల కావచ్చు ఇటువంటి మెడికల్ కళాశాలకి చంద్రబాబు నాయుడు గారు వారు కేవలం మెడికల్ కళాశాలని ప్రోత్సహించాలని ఉద్దేశంతో తన అనునాయులకు ఈ రాష్ట్రంలో అధికారం వచ్చేందుకు ఆయనకు ఆర్థికంగా అన్ని రకాల సహకరించిన వారి పార్టీ వారికి ఈ మెడికల్ కళాశాలను దారాదత్తం చేసేందుకు పేద ప్రజల నెత్తి మీద నిప్పులు పోసే విధంగా ఈరోజు ఆయన చేస్తున్న ప్రయత్నం పదిహేడు మెడికల్ కళాశాలల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పటికీ ఏడు మెడికల్ కళాశాలలు పూర్తి అడ్మిషన్స్ కూడా జరిగాయి తర్వాత నాలుగు మెడికల్ కళాశాలలు అందుబాటులోకి వచ్చాయి కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన వెంటనే వాటిని నిలుపుదల చేయాలని చెప్పారు వారు కేంద్రానికి కూడా లేఖ రాశారు మేము ఈ మెడికల్ కళాశాలని మెయింటెనెన్స్ చేయలేము మా శక్తి సరిపోదని దీనికి సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మూడు వేల కోట్లతోటి ఈ మెడికల్ కళాశాలలు ప్రారంభిస్తే ఇక ఐదు వేల కోట్ల రూపాయలు కంప్లీట్గా కంప్లీట్ అవుతాయి భవిష్యత్తులో ఇది ఒక లక్ష కోట్ల రూపాయల నిధి రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు అందించే ప్రయత్నం చేశారు రావడమే కాదు దీనిలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రతి కళాశాలలో ఉండేది ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా అనేక మంది పేదలకు వైద్యం అనేది ఈరోజు చూస్తున్నాం ఆరోగ్యశ్రీ కుంటుపడిపోయింది ఈ నెల్లూరులో జిల్లాలో చూస్తే కేవలం ఒక రెండే రెండు హాస్పిటల్స్లో మాత్రమే ఆరోగ్యశ్రీ ఉంది ఎవరు పోయినా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఇంతకుముందు ఏదైనా ఇబ్బంది వచ్చి ఫోన్ చేస్తే రెండు నిమిషాలు వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ ఫోరు అందుబాటులోకి వచ్చాయి కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు అవి ఎక్కడో మొలడు పడిపోయి ఉన్నాయి వాటికి అందించే పరిస్థితి లేదు ఆరోగ్య ఆసరా లేదు గతంలో ఆరోగ్యశ్రీ ఇవ్వడమే కాదు అనేక రకమైన చికిత్సల్ని అందుబాటులో తీసుకొచ్చి సుమారు మూడు వేల ఐదు వందల రకాల చికిత్సల్ని జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులో తీసుకొచ్చి ఆ పేదవాడు వైద్యం చేయించుకున్న తర్వాత ఇంటికి పోయేదానికి ఆరోగ్య ఆసరా కింద వారికి నిజంగా వారు హాస్పిటల్కి ఆ డాక్టర్ గారు చెప్పిన రోజులు వారికి వాళ్ళ అవసరాల కోసం డబ్బులు ఇచ్చి పంపించే ప్రయత్నం చేశారు అదేవిధంగా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ కావచ్చు ఇటువంటివన్నీ కూడా ఈరోజు చూస్తా ఉన్నాం ఎక్కడికైనా పోతే ఒక ఇంజక్షన్ ఇచ్చేదానికి లేదు అంత ఇంజక్షన్ వేసిన తర్వాత తుడిచే అంత దూది ముక్క కూడా దొరకని పరిస్థితి ఈరోజు ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్స్లో ఉన్నాయి అయితే ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నాం కనీసం హాస్పిటల్ అడిగిన ఇండెట్లు లేవు ఇండెట్లు పెట్టట్లేదు అని ఉన్నారు ఇదెంత దౌర్భాగ్యం పేదవాడి ప్రాణాలు ఈ ప్రభుత్వానికి అవసరం లేదా అని అడుగుతా ఉన్నాం ఎక్కడ చూసినా మారుమూల ప్రాంతాలు ఇంతకుముందు ఈ క్లినిక్ విలేజ్ క్లినిక్స్ ఉండేవి అవి కూడా లేవు జగన్మోహన్ రెడ్డి గారు బృహత్తరంగా వారి ఇంటికే వైద్యం అని చెప్పని ఇంటింటికి డాక్టర్ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు ఇంటికి డాక్టర్ లేకపోగా ఈ జిల్లా కేంద్రంలో కూడా పోతే అందుబాటు కానీ వైద్యం ఎక్కడ చూసినా వారు వైద్యం లేక డబ్బులు లేక చనిపోయే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఇటువంటి ఒక కుట్ర ఇవన్నీ కూడా పేద ప్రజలని పిండి వాళ్ళ మాన ప్రాణాలతో ఆడుకుంటూ ఈరోజు ఈ మెడికల్ ప్రైవేట్ ప్రైవేటుపరం చేయాలనే ఒక దుర్మార్గమైన సంకల్పంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది దాన్ని ముఖ్యంగా వై జగన్మోహన్ రెడ్డి గారు తాను ఏదైతే సంకల్పించారో ఆనాడు వారి తండ్రి ఏ విధంగా ప్రజా ఆరోగ్యం కోసం ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ప్రజలకి వైద్యాన్ని అందించారు విద్యను అందించారు తదనుగుణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ఒక ప్రజా వ్యతిరేకమైన విధానాల మీద ఈరోజు ఒక అభిప్రాయ సేకరణ ఈ మెడికల్ కళాశాల యొక్క ప్రైవేటీకరణ మీద ప్రజలకు తీసుకెళ్ళి దీనివల్ల ఈ ప్రజలు ఈ రాష్ట్రం ఏ విధంగా ఆర్థికంగా ప్రజలు వైద్యపరంగా విద్యాపరంగా ఏ విధంగా నష్టపోతున్నారు అనే కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్లి వాళ్ళ అభిప్రాయాలను తెలియజేసే విధంగా ఈరోజు ఈ ప్రజా ఉద్యమాన్ని కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో త్వరలోనే ప్రజలందరూ ఇప్పటికే విసిగెత్తిపోయి ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచక పాలన మీద త్వదలోనే వీళ్ళకి బుద్ధి చెప్పే ప్రయత్నం జరుగుతూ ఉంది ఇప్పటికే కోటి సంతకాల సేకరణని ఈరోజు ఈ ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణ ఈ నియోజకవర్గ ఇన్ఛార్జీ ఈ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం ఇదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పేదల ప్రక్షాళన ఉంటుంది పేదల కోసం ఈరోజు ఇది ఒకటే కాదు అనేకమైన అంశాలు ఈ మధ్య జరుగుతూ ఉన్నాయి నకిలీ మధ్యం కావచ్చు ఈరోజు ప్రజల ప్రాణాలు తాడుకుంటా ఉన్నారు వీటిలన్నిటి మీద ఈరోజు కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళి వాళ్ళలో నుంచే వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళ యొక్క సమ్మతితోటి ప్రజా ఉద్యమం జరగబోతా ఉంది దీనికి మా కావల నియోజకవర్గంలో మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా ఈ ప్రజా ఉద్యమంలో భాగస్వామ్యం అవబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం